చాలా సంవత్సరాలు పెట్టి ఈ వైరస్ అనే మహమ్మారిని ఆ బారిన పడ్డామే అంత ఎలా తప్పించుకోవాలి ఎలా బయటపడాలి అని చాలా వర్రీ అవుతుండేవాళ్ళం ఇది ఫిల్మ్ ఇండస్ట్రీ మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్షలాది మంది ఆధారపడి ఉన్నారు ఇది ఏ ఒక్క స్టార్స్తో పెద్ద డైరెక్టర్లతో పెద్ద నిర్మాణతో కాదు ఇది ఒక లైట్ బాయ్ దగ్గర నుంచి చిన్న మేకప్ మ్యాన్ దగ్గర నుంచి థియేటర్స్ దగ్గర గేట్ కీపర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నారు ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్పనంగా వచ్చి దోచుకుంటుంటే దౌర్జన్యంగా వాడు ఎదురు సవాళ్ళు ఇసురుతుంటే ఇది తట్టుకోలేని పరిస్థితి సో ఇలాంటి వాటికి మార్గం ఏమిటి ఎలా బయటపడాలి అనే దాని మీద తర్జన భర్జన పడుతున్నటువంటి సమయంలో గత కమిషనర్ సివి ఆనంద్ గారు ఆధ్వర్యంలోనూ అప్పుడు ఎస్పీ కవిత గారు శ్రీనివాస్ గారు వీళ్ళ అలాగే ఆయన వెళ్ళిపోయిన తర్వాత దాని తర్వాత మళ్ళీ ఇది ఇలాగే ఉంటుందా ఇలాగే కుంటుపడిపోతుందా ఇలాగే తెరమరుగైపోతున్నా సమయంలో సినిమా ఇండస్ట్రీ గురించి సినిమా కష్ట నష్టాల గురించి బాగా పేసినటువంటి అన్ని రకాలుగా కాజు పడపోసినటువంటి ఎంతో కన్సర్ ఉన్నటువంటి వ్యక్తి మన సిపి సజ్జనార్ గారు ఆయన చూపించిన చొరవకి ఆయన కన్సిస్టెంట్ ట్రయల్స్కి మిగతా ఆఫీసర్స్ అందరూ సహకరించిన దానికి ఈ రోజున ఎవడైతే ఛాలెంజ్ ఏ పైరేట్ అయితే కనుక ఛాలెంజ్ విసిరేయడం డబ్బుంటే చూసుకోండి అని అతన్ని ఈ రోజులు పట్టుకోవడానికి వారి వారు సహకరించారు అది వారి మనస్ఫూర్తిగా వారిని వారికి సహకరించిన శ్రీ కవిత గారిని శ్రీనివాస్ గారిని ఇతర మహేష్ నా స సిఏఎల్ని వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పరిశ్రమ సంరపు నుంచి నా తరపు నుంచి నా అభినందనలు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న సందర్భంగా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నేను ఒక్కడ మర్చిపోకండి